అందరికీ నమస్కారం. నేను Menugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యంతో చల్ల పునుగులు అయితే చేసి చూపించబోతున్నానండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు పుల్లని పెరుగు వేసుకోవాలి. పుల్లని పెరుగు అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇవి రెండు నేను ఈక్వల్గా తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. పెరుగుతో పాటు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు గంటల పాటు నాననిచ్చుకోవాలి. నానిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉంది. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. అలాగే సగం చెంచా ఉప్పు వేసుకోవాలి. అలాగే అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ముందుగానే వాటర్ వేయకుండా అంతా మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ అవసరం లేదు, ఎందుకంటే సగ్గుబియ్యంలోనే వాటర్ ఉంటుంది. అలాగే పెరుగు వేసాం కాబట్టి వాటర్ అవసరం లేదు. చూసుకుంటూ వాటర్ని చల్లుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇంకేమన్నా వాటర్ అవసరం అనుకుంటే వేసేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. అలాగే కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఎంత అవసరమైతే ఆయిల్ ఉంటుందో అంత వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పునుగులు వేసుకుంటే చాలా చక్కగా పొంగుతాయి, అలాగే క్రిస్పీగా కూడా అవుతాయండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పిండిని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా వదిలి తిప్పేసుకోవాలి. నిదానంగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచి కలర్ రావాలండి. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోవాలి.
మంచి కలర్ వస్తే చాలా క్రిస్పీగా ఉంటుంది. లోపల వరకు కూడా కుక్ అయ్యే విధంగా కాల్చుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలాగే అంతా కూడా చేసేసుకోవాలి. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి చక్కగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలా పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.